Hello everyone, welcome back to our channel. ఈరోజు నేను గ్రీన్ చికెన్ కర్రీ చేస్తున్నాను. గ్రీన్ చికెన్ కర్రీ ఎలా చేస్తానో చూద్దాం.
చికెన్ని శుభ్రంగా కడుక్కోవాలి. గ్యాస్ ముట్టించి ప్యాన్ పెట్టుకొని అందులో జీలకర్ర, ధనియాలు ఇవి వేసి కొంచెం బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత చికెన్ తీసుకోవాలి. చికెన్లో ఇది ఉప్పు, పసుపు, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మిరియాల పౌడర్ కూడా కలిపాను, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కలుపుకోవాలి మంచిగా. చెక్క, లవంగా, ఇలాచి పౌడర్తో మసాలా మరియు లెమన్ పిండుకోవాలి. పిండుకుని వీటిని మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. బాదం, కాజు, పిస్తా ఇవి మూడు వేసి మరియు కొబ్బరి పౌడర్ 2 టీ స్పూన్లు, ఇవి రెండు బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని కొత్తిమీర కడుక్కొని మిక్సీలో కొత్తిమీర, పచ్చిమిర్చి మరియు ఇవి వేయించిన కాజు, బాదం, కొబ్బరి, పిస్తా ఇవి మూడు మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న పేస్ట్లో కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ చికెన్లో కలుపుకోవాలి. ఈ పేస్ట్ని కూడా అందులో కలుపుకోవాలి మంచిగా. ఇదే కొత్తిమీర, పచ్చిమిర్చి, కాజు, బాదం, పిస్తా పేస్ట్ని కూడా అందులో కలుపుకున్న తర్వాత ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసుకోవాలి. ఈ ఆనియన్ని కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు ఆకులు కూడా వేసుకొని ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. అందులోనే నానబెట్టిన చికెన్ని కూడా అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ ఫ్రై అవుతుంది. మూత పెట్టుకొని ఒక 5-10 నిమిషాల తర్వాత మళ్ళీ చూడాలి. చికెన్ని కలుపుకోవాలి. ఇలా మందల మందల కలుపుతూ ఉండాలి. ఇందులో వాటర్ పోసుకోవాలి. పోసుకొని చికెన్ ఉడికేంతసేపు ఉంచాలి. చికెన్ ఉడుకుతుంది.
కుక్ అవుతుంది చికెన్. చికెన్ కుక్ అవుతుంది. ఇంకొంచెం కుక్ కావాలి. ఆయిల్ పైకి తేలే వరకు చికెన్ కుక్.
ఒక 25 మినిట్స్ ఈ చికెన్ని ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలాలి. ఆయిల్ పైకి తేలింది. అందులో క్రీమ్ వేసుకోవాలి. నేను పెరుగు 2 టేబుల్ స్పూన్ పెరుగు వేసాను. రెడీ అయిపోయింది చికెన్. వేడి వేడి గ్రీన్ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది చికెన్ కర్రీ. టేస్ట్ చేద్దాం ఎలా అయిందో. సూపర్. సూపర్గా అయింది. చాలా టేస్ట్ అయింది. ఫస్ట్ టైం చేసిన, చాలా బాగా టేస్ట్ అయింది.